ప్రతిరోజు ఉదయం కిచెన్లో యుద్ధమే జరుగుతుంది. ఉదయం పూట ఉండే పనులకి రెండు చేతులు కాదు, ఇంకా ఎక్కువ చేతులు ఉన్నా కూడాను పనులు అవ్వేమో అన్నట్లుగా ఉంటాయి. ఉదయం పూట దోశలు వేస్తే మరీ ఆ స్టవ్ దగ్గర కూర్చోవడమే అయిపోతుంది ఎక్కువ సమయం. దోశల్లోకి చట్నీగా నేను పల్లి, పచ్చిమిరపకాయ లేదంటే ఎండుమిరపకాయలు, పుట్నాలు ఇలా రకరకాలుగా చట్నీలు చేస్తూ ఉంటాను. చట్నీ అంటేనే చాలా ఇష్టం టిఫిన్ కన్నా కూడా మా పిల్లలకి. అలాగే కొద్దిగా పులిహోర కూడా కలిపేశాను పిల్లల బాక్సుల్లోకి. ఒక కూరతోనే అన్నం తినమంటే మధ్యాహ్నం తినరు, కాస్త ఇది కొద్దిగా కూర వేసుకుని మా వారు చేపలు తీసుకొచ్చారు. పనులు ఎలా ఉన్నా పిల్లలకి ఇష్టమని తీసుకొచ్చారు, ఆయన కూడా పెద్దగా తినర్లేండి. చేపలు తీసుకొచ్చారు. వీటిని కూడా శుభ్రంగా కడిగేశాను. ఎంత కడిగినా నీచు వాసన అనేది వస్తుంది. పిల్లలు అంత ఇష్టంగా తినరేమో అని చెప్పేసి నీచు వాసన వస్తే, చేపలంటే ఇష్టమే, స్మెల్ వస్తే బాగోదు కదా, అందుకని నేను ఎప్పుడు కూడా కొద్దిగా ఉప్పు కలిపిన మజ్జిగలో వేసేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తాను. నాకెందుకు ఆ వాసన అంతా పోయినట్లుగాను కర్రీ చాలా టేస్టీగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇది మా పెద్దవాళ్ళ దగ్గర నేను నేర్చుకున్నాను. మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు, స్మెల్ అంటూ ఉండేది కాదు. చేపలు చక్కగా ఇలా నానపెట్టుకుంటే 10 నిమిషాలు ఆ స్మెల్ అంతా పులుపు లాగేసుకుంటుంది. మనకి కర్రీకి చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇంకా చేపల కర్రీ కూడా వండేసాను, చూసారు కదా. ఎక్కువ పులుసు ఏం పెట్టలేదు, పిల్లలకే వరకే కదా, అందుకే ఎక్కువగా ఎగరబెట్టేశాను. కొన్ని ఫిష్ ముక్కలు ఫ్రిడ్జ్లో కూడా పెట్టాను, అన్నీ వాడలేదు. ఇంకా పిల్లలకి స్కూల్కి కర్రీకి ఎగ్ కర్రీ చేస్తున్నాను. పిల్లల స్కూల్కి త్వరగా అయిపోవాలి ఒక కర్రీ అంటూ, వాళ్ళకి హెల్తీగా ఉండాలి అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది ఎగ్సే. గబగబా 2 ఉల్లిపాయలు అలా కట్ చేసేసుకుని ఆయిల్లో వేయించేసి ఉప్పు కారం వేసేసాను. ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఎగ్ పిల్లలకి మంచిదే కదా, రోజుకు ఒక గుడ్డు ఆరోగ్యానికి వెరీ గుడ్డు అంటారు. ఏదో ఒక రూపంలో పిల్లలకి ఎగ్ అనేది ఇవ్వాలి. ఒకసారి బాయిల్డ్ ఎగ్ లేదంటే ఇలా కర్రీ రూపంలో కానీ చేసి పెట్టేస్తాను బాక్సుల్లో. వాళ్ళు ఎక్కువగా ఇష్టంగా తినరు గుడ్డు, కానీ నేను ఏదో ఒకటి చెప్పి అలా పెట్టేస్తూ ఉంటాను. ఇవి కూడా మగ్గిపోయాక 2 కోడిగుడ్లు వేసేసాను. చిన్నపిల్లలే కాబట్టి కొద్దిగా సరిపోతుంది. పులిహోర ఇది కలిపి ఇష్టంగా తినేస్తారు. అది కొంచెం ఇది కొంచెం, ఒకటే తినమన్నా వాళ్ళకి బోర్ కొడుతుంది. 2 వెరైటీలు ఉండేసరికి కొద్దిగా ఎక్కువగా తింటారని చెప్పేసి ఇలా చేస్తాను. ఇలా గుడ్లు వేసేసాక కొద్దిగా ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఫాస్ట్ అండ్ క్విక్గా అయిపోయే కర్రీ ఇది. ఇంకా హెల్దీ కూడాను, పిల్లలకి ఎంతో ఇష్టం. చాలామంది పిల్లలు ఇష్టంగా తింటారు ఈ ఎగ్ పొరుటు కర్రీని. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
చూసారు కదా, కర్రీ చాలా బాగుంది. చూస్తుంటేనే భలే నోట్లో నీళ్ళు ఊరేటట్లుంది నాకు. మళ్ళీ వీడియో చేస్తున్నప్పుడే చాలా బాగుంది చూడండి. ఇది వాళ్ళిద్దరికీ సరిపోతుంది. ఇది కూడా బాక్స్లోకి తీసేస్తున్నాను. వాళ్ళిద్దరికీ లంచ్ బాక్స్లో ప్యాక్ చేస్తున్నాను. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.